అందరికీ నమస్కారం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టౌ పాల్వంచ టౌన్ మండల ప్రెసిడెంట్, నా పేరు మంజుల. ఇంకొకటి ఏంటంటే అన్న, నేను ఒకటే కోరుకుంటున్నాను, దయచేసి మాకు ఎస్టీ వాళ్ళకి మా లంబాడీసు మమ్మల్ని దూరంగా పెట్టడానికి మేమైతే ఒప్పుకోము. ఇంకో ఒకటి, మేము అంతగా ఏం చేయట్లేదు, మిమ్మల్ని ఏం అడగట్లేదు, మమ్మల్ని డిస్టర్బ్ చేయకండి. ఇప్పుడు దాకా మేము ఎలా ఉన్నామో అలాగే ఉండనియండి. మీకు ఏదైనా మా మీద జాలి చూపించి ఏదైనా ఇంకా ఏదైనా ఇయ్యాలనుకుంటే కూడా ఇయ్యండి, అంతేగాని మమ్మల్ని డిస్టర్బ్ చేయటం కానీ మమ్మల్ని దూరం చేయటం కానీ ఏ మాత్రం కానీ మేము ఒప్పుకోం. లంబాడి జాతి అని అంటే మిమ్మల్ని ఎందుకు మేము ఏ విధంగా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టట్లేము, కానీ ఇవాళ మమ్మల్ని టచ్ చేసే వారికి మేము అసలు ఒప్పుకోం. ఎందుకు ఒప్పుకుంటున్నాం అంటే మేము లంబాడి వాళ్ళు ఇంతే ఉంటారని మీరు చాలా తీసి పడేస్తున్నారు. ఎక్కడైతే అక్కడ లంబాడి అంటే ఏంటి, లంబాడి అంటే ఏంటి, మనుషులు కాదా, మనుషులు గారా? మీరే చెప్పండి. మీరు సుదురోలు, మేము లంబడోలు. లంబడోలకి సుదురోకి కలిసి అన్న తమ్ముళ్ళు లెక్క అక్క చెల్లెలు లెక్క కలిసి ఉండటానికి ఏముంది? అంతగా బాధ ఏముంది? మా వల్ల ఏమైనా మీకు ఇబ్బంది ఉందా? మా వల్ల ఏమైనా డిస్టర్బెన్స్ అవుతున్నారా? ఇంకోసారి ఒక్కటే చెప్తున్నా, ముద్దు బిడ్డ తెలంగాణ, నేను రైతు బిడ్డని కూడా పాల్వంచ మండల టౌన్ గాని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గాని లేడీస్ వారికి లంబాడి సైన్యం వారికి ఎవరైనా టచ్ చేయాలని చూసినా గానీ ఎవరిదైనా మీ నీడ మా మీద పడ్డా గానీ సహించేది లేదని నేను చాలా వారికి మనవి చేస్తున్నాను. ఇది ఒకటే తెలంగాణ బిడ్డ మాట్లాడుతుంది, భట్టు మంజుల.